అందరికీ నమస్కారం. నా పేరు సురేష్, నా భార్య రజనీ గారు. మాది చౌటపాలెం గ్రామం, నాగులుప్పలపాడు మండలం, ప్రకాశం జిల్లా. నేను ఒక రైతుగా వ్యవసాయం చేస్తున్నాను. ప్రస్తుతం ప్రకృతి వ్యవసాయ రైతుని. కొన్నాళ్ల పాటు నేను కెమికల్ వ్యవసాయం చేసి ఉన్నాను. కానీ దానివల్ల భూమి చెడిపోయి పైరు చౌడు భూమిగా మారి ఎండిపోవడం ప్రారంభించింది. ఆ సమయంలో మాకు ప్రకృతి వ్యవసాయ డిపార్ట్మెంట్ వారు పరిచయం అయ్యారు. వారు చెప్పిన విధంగా ఈ కెమికల్స్, పురుగు మందులు మానుకొని ఈ ప్రకృతి వ్యవసాయ పద్ధతులు అనుసరించడం మొదలుపెట్టిన తరువాత భూమి సారవంతమై పైరు బాగా వేపుగా పెరగడం మొదలుపెట్టించింది. ఇప్పుడు 4 సంవత్సరాల నుంచి నేను ఈ ప్రకృతి వ్యవసాయం చేస్తున్నాను. ప్రతి సంవత్సరం కూడా ధనియాలు, శనగ, మినుము, పెసర ఇలాంటి పైర్లు, జొన్న వేస్తూ వచ్చాను. ఈ సంవత్సరం మాత్రం ఈ 82 సెంట్ల నేలలో ధనియాలు మాత్రం వేయడం జరిగింది. ఈ విధంగా 4 సంవత్సరాల నుండి ప్రకృతి వ్యవసాయం చేసుకుంటూ గత 2 సంవత్సరాల నుండి కూడా ఐసీఆర్పిగా ఈ ప్రాజెక్టులో బాధ్యతలు నిర్వహిస్తున్నాను. ఈ భూమి సారవంతం కావడానికి గత సంవత్సరం ప్రధాన పంట వేసిన తరువాత, హార్వెస్టింగ్ అయిపోయిన తరువాత PMDS 35 రకాలతో PMDS అనే రకాల విత్తనాలు చల్లడం జరిగింది. ఆ తరువాత వర్షం సరిగ్గా లేక కొంచెం ఫెయిల్ అయ్యింది. అది మరుసటి నెలలో మళ్ళీ ఒక నెల 2 నెలలు ఆగిన తర్వాత మళ్ళీ 12 రకాలతో రకరకాల విత్తనాలు కలిపి చల్లి దాన్ని పెంచడం జరిగింది. అది 2.5-3 అడుగులు వచ్చిన తరువాత ట్రాక్టర్తో దున్నడం జరిగింది. అందువల్ల అది పచ్చిరొట్టె ఎరువుగా మారి భూమికి మంచి బలాన్ని ఇచ్చింది. ఆ తదుపరి ట్రాక్టర్తో గొర్రెదోలించిన తరువాత ఈ జీవన ఎరువులు ట్రైకోడర్మ విరిడి, సూడోమోనాసు, వ్యాము వీటి వల్ల ఎండు తెగులు అనేది రాకుండా నివారించబడుతుంది. వీటన్నిటినీ కూడా ఆవు యొక్క పేడకు సంబంధించినటువంటి దెబ్బ ఎరువులో కలిపి మామూలుగా ప్రాసెస్ చేసి అది చల్లి తర్వాత చివరి దిక్కులో గురితోడడం జరిగింది. ఆ తరువాత రైజోబియం అనేటువంటి మందుని కూడా వాడటం జరిగింది. అది కూడా జీవన ఎరువు లాంటిది. అది విత్తనానికి సంబంధించినటువంటి తెగుళ్ళు రాకుండా కాపాడుతుంది. ఈ విధంగా విత్తనానికి ముందు భూమిని జాగ్రత్తగా చేసుకోవడం జరిగింది. ఈ విధంగా భూమిని ప్రధాన పంటకు సిద్ధం చేసిన తరువాత మన ప్రధాన పంటగా వేయాలనుకున్నటువంటి ధనియాలను తీసుకువచ్చి ఆల్రెడీ మనం తయారు చేసినటువంటి బీజామృతంతో విత్తన శుద్ధి చేసుకొని ట్రాక్టర్తో వరుసలు వరుసలుగా ఎదబెట్టడం జరిగింది. తర్వాత ఇది సుమారుగా 9 నుంచి 11 రోజుల లోపు మొలకెత్తుతుంది. ఇప్పుడు ఈ బీజామృతం తయారు చేసుకునే విధానం గురించి కూడా కొంత మనం తెలుసుకుందాము. సుమారుగా ఒక 5 లీటర్ల నీళ్లు, 5 లీటర్లు ఆవు మూత్రము కలిపి ఒక 5 లీటర్ల పేడను, ఆవు పేడను ఒక పలచటి గుడ్డలో మూటగట్టి దాన్ని కర్ర కట్టి ఆ నీళ్ళలో మునిగే విధంగా పెట్టుకోవాలి. ఇలా 24 గంటలు ఉంచిన తరువాత అందులో ఒక 50 గ్రాముల సున్నం కలుపుకొని ఆ నీటిని ఫిల్టర్ చేసుకున్నట్లయితే మనకి బీజామృతం సిద్ధమవుతుంది. ఈ బీజామృతంతో విత్తన శుద్ధి చేసినందువల్ల విత్తనానికి ఎలాంటి ఫంగస్లు రాకుండా చాలా 15 రోజుల పాటు కనీసం ఎలాంటి బ్యాక్టీరియా, చెడు బ్యాక్టీరియా తగలకుండా కాపాడుతుంది. ఇది చాలా ప్రయోజనకారిగా ఉంటుంది మనకు. ఇలా మనం ఈ ధనియాలను విత్తుకున్న తరువాత సుమారు 9 నుంచి 11 రోజుల లోపు మొలక వస్తుంది. ఇలా మొలక వచ్చిన తరువాత సుమారుగా పంట రావడానికి 40 రోజులకి పూత దశకు వస్తుంది. తర్వాత 80 నుంచి 90 రోజుల మధ్యలో మనకి పూర్తి పంట మన చేతికి వస్తుంది. ఈలోపు ఏం చేసామంటే మేము ఇప్పటికి 50 రోజుల పంట, ఈ ధనియాలు మేము వేసినటువంటి పంట ఒక 2 సార్లు అందులో ఉన్నటువంటి కలుపును ఎలాంటి కెమికల్స్ వాడకుండా మనం మనుషులమే శుభ్రంగా పీకేసుకొని చేని క్లియర్గా ఉంచుకున్నాం. ఇప్పుడు పరిస్థితి ఇలా ఉంది. 50 రోజుల పంట ఇది ఇప్పుడు బాగా ఉంది. ఇంకో 30-35 రోజుల్లో మనకి హార్వెస్టింగ్కి సిద్ధమవుతుంది. ఇలా ఈ పంట మొలకెత్తిన 15 రోజుల తరువాత చీడపీడలు, సన్నటి చీడపీడలు ఆశించకుండా ఉండటానికి నేమాస్త్రం వాడటం జరిగింది. ఆ తరువాత 10 రోజులకు పంట ఎదుగుదలకు బాగా ఉండటానికి జీవామృతం స్ప్రే చేయడం జరిగింది. ఆ తరువాత 10 రోజులకు సన్నని పురుగు ఎలాంటివి కూడా ఇబ్బందికరంగా లేకుండా ఉండటానికి దశపర్ణి కషాయం వాడటం జరిగింది. ఆ తదుపరి ఇప్పుడు బూడిద తెగులు అనేది ఆశిస్తుంది. దీనికి సహజంగా 40 రోజుల పూతకొచ్చే దశలో ఆ బూడిద తెగులు రాకుండా ఉండటానికి గాను ఆవు పేడ, ఇంగువ, మూత్రం ద్రావణం చేసి పిచికారీ చేయడం జరిగింది. ఇప్పటి వరకు ఇలా జరిగింది. ఇంకొకసారి మనము ఒక కషాయం, అగ్నాస్త్రం కానీ దశపర్ణి కషాయం కానీ వాడుకుంటే మనకి ఇక మందు ఎలాంటి కషాయాలతో పని లేకుండా పంట చేతికి వస్తుంది.
ఇప్పుడు గత 4 సంవత్సరాలుగా మినుము శనగ వేస్తూ వచ్చాను ఈ పొలంలో, ఈ భూమిలో. అది ఒకే పంట వేసినందువల్ల కొంచెం విల్టు వచ్చే అవకాశం కనిపిస్తుంది. అదొకటి. ఈ సంవత్సరం శాస్త్రజ్ఞుల లెక్క అంచనా ప్రకారం వర్షాలు చాలా తక్కువగా ఉంటేటువంటి ఒక విషయం అందరికీ తెలిసిందే. దాని కారణంగా మనకి తక్కువ నీటితో తక్కువ రోజుల్లో పండే పంట అవసరమని, ఒంటి ఒక వేరుతో కిందకల్లా వెళ్ళి తక్కువ నీటితో పండుతుందనే ఉద్దేశంతో ఈ సంవత్సరం ఈ ధనియాల పంటను ఎంచుకోవడం జరిగింది. అదీగాక ఇది చాలామంది వేయటం మానుకున్నారు, కొంత డిమాండ్ ఉంటుందని, అలాగే భూమికి కూడా మేలు జరుగుతుందనే ఉద్దేశంతో ఈ సంవత్సరం ఈ పంటను ఎంచుకోవడం జరిగింది. నేను ఈ ప్రధాన పంటను వేస్తూ దీనితో పాటుగా బార్డర్లో జొన్న, ఆముదాలు, తరువాత దోసలు వేయటం జరిగింది. దీనివల్ల ఏమవుతుందంటే పక్క చేను నుంచి గబక్కన ఈ పురుగు, రెక్కల పురుగు రాకుండా వచ్చి గుడ్లు పెట్టే అవకాశం లేకుండా కొంత నిరోధిస్తుంది. తరువాత పక్క చేను వాళ్ళు వేసిన కెమికల్ కూడా గబక్కన మన చేలోకి రాకుండా ఆపుతుంది. ఆ కారణం చేత బోర్డర్ క్రాప్ వేయడం జరిగింది. అలాగే దోసకాయలు మనకు ఉపయోగపడుతుంది దోస వేయడం జరిగింది. ఆ తర్వాత ఎర్ర పంటగా బార్డర్లోనే పురుగు, రెక్కల పురుగు ఆపడానికి ఆముదాలు వేయడం జరిగింది. అలాగే అంతర పంటలు ఎర్ర పంటలుగా సన్ఫ్లవరు, తరువాత ఆవాలు వేయడం జరిగింది. ఇవి ఎందుకంటే వచ్చి ఒకవేళ దాటి వచ్చినటువంటి రెక్కల పురుగు ఈ చిలక అనేది ఈ ప్రధాన పంట జోలికి గబక్కన రాకుండా ఈ ఎర్ర పంటల మీద గుడ్లు పెడుతుంది. వాటిని బట్టి మనము ఆ పురుగుని నివారించుకునే అవకాశం కలుగుతుంది. మనకు దాని యొక్క విషయం పూర్తిగా తెలుస్తుంది. అందువల్ల వాటిని వేయడం జరిగింది. ఆ తరువాత ఫెర్మాన్ ట్రాప్స్, మనకి ఈ చిలక గుడ్డు పెట్టేటువంటి చిలక నివారణ కోసం ఫెర్మాన్ ట్రాప్స్ పెట్టడం జరిగింది. మనకి పురుగును గుడ్లు పెట్టేటువంటి రెక్కల పురుగు, దాన్నే చిలక అంటాము. అది ఉధృతి పెరగకుండా ఉండటానికి, దాని ఉధృతి తెలుసుకోవడం కోసం కూడా ఈ ఫెర్మాన్ ట్రాప్స్ అనేవి పెట్టడం జరిగింది. అవి ఏం చేస్తాయంటే ఈ చిలకను ప్రధాన పంట మీదకి రాకుండా ఆకర్షించి ఆ సంచిలో పడిపోతాయి. అవి ఆటోమేటిక్గా కొన్నాళ్ళు చనిపోతాయి. అలా ఆ ఉధృతి చాలా వరకు తగ్గించుకోవచ్చనే ఉద్దేశంతో అవి పెట్టడం జరిగింది. అలాగే ఎల్లో ప్లేట్స్ పెట్టడం జరిగింది. ఇవి ఎందుకంటే పచ్చదోమ, తెల్లదోమ అనేటువంటి మన పంట నాశించి ఇబ్బంది పెట్టకుండా ఉండటం కోసం అవి వాటి కరుసుకుంటాయి, లేదా వాటి ఉధృతి తెలుస్తుంది. ఈ రెండు కారణాలతోటి మనం నివారించుకోవడానికి వీలుగా మనకు విషయం తెలుసుకోవడానికి అనుకూలంగా ఉంటుందని ఈ ఫెర్మాన్ ట్రాప్స్, ఎల్లో ప్లేట్స్ కూడా పెట్టడం జరిగింది. ఇలా అంతర పంటలు ఇవన్నీ పెట్టుకుంటే మన ప్రకృతి వ్యవసాయంలో చాలా ఉపయోగపడుతుంది.
ఇప్పుడు అన్నిటికన్నా ముఖ్య విషయం ఏంటంటే, మనకు ఇంతకుముందు లాగా పశువులు ఎక్కువ లేనందువల్ల మనకు ఎరువు సరిగ్గా దొరకదు. కాబట్టి ఈ PMDS, ఈ ప్రీ మాన్సూన్ డ్రై సోయింగ్ అనేటువంటిది మనం ఎక్కువగా దీనికి ప్రాముఖ్యత వివరించడం చెప్పడం జరుగుతుంది. దీనివల్ల ఏమవుతుందంటే ఒక 15 నుంచి 20 మనకు అవకాశం ఉన్నటువంటి ఎక్కువ విత్తనాలు మనం ఋతుపవనాలకు ముందుగా చల్లి చేలో వేసి నాటి బతికించుకోగలిగితే, పైరు మొలిచిన తరువాత వాటిని పచ్చిరొట్ట ఎరువు కింద దున్నుకోగలిగితే మనకి రసాయన ఎరువులు పెట్టాల్సిన అవసరము లేదు. భూమికి తగు సారవంతం వస్తుంది, భూమి గుల్లబారుతుంది. వచ్చే పంటకి కావాల్సినటువంటి అనేక పోషకాలు కూడా ఈ PMDSలో ఈ 10, 20, 30 రకాలైనటువంటి పైరులో ఒక్కొక్క పైరులో ఒక్కొక్కటువంటి పోషకాలు ఏర్పడతాయి. ఈ పోషకాలు అన్నీ కూడా తరువాత మనం వేసేటటువంటి ప్రధాన పంటకి బాగా ఉపయోగపడి ఈ తెగుళ్ళ బారి నుంచి కూడా కొంత రక్షించేటువంటి అవకాశం మనకు దొరుకుతుంది. కాబట్టి వీలైనంత వరకు PMDS అనేది ఖచ్చితంగా మనం వేసుకోవాలి. ఎన్ని అవకాశాలు, ఎంత అవకాశం ఉంటే అన్ని ఎక్కువ రకాల విత్తనాలు నాటుకుంటే అన్ని ఎక్కువ పోషకాలు మన ప్రధాన పంటకి లభిస్తాయి. ఆ కారణం చేత ఈ PMDS చేసినందువల్ల ఈ సంవత్సరం నేను ఎలాంటి రసాయనిక ఎరువు వాడకుండా కూడా ఈ పంటను బాగా పెంచుకోవడం జరిగింది. ఇప్పుడు ఈ ప్రధాన పంటకు నాకు అయినటువంటి సుమారుగా విత్తనాలు కానీ, ఈ బోర్డర్ క్రాప్ కానీ, లేదంటే ఈ ట్రాక్టర్ సేద్యము, కలుపుతీత కూలి ఇవన్నీ కలిపి కూడా 11-12 వేల దాకా ఇప్పటికి అయినాయి. ఇంకొక 4-5 వేలు ఖర్చు పెట్టుకుంటే మనకి పంట హార్వెస్టింగ్ అయిపోయి పంట ఇంటికి చేరుతుంది. సుమారుగా 5-6 క్వింటాలు పండే అవకాశం ఉంది. కనీసం మనకి 5 క్వింటాలు పండినా కూడా ఇప్పటి మార్కెట్ ప్రకారం 40,000 రూపాయలు వస్తుంది. 16,000 ఒకవేళ మనకు ఖర్చు అయినా కూడా మినిమం 25,000 రూపాయలు మిగిలిన అవకాశం ఉంది. భూమి బాగుంటుంది, ఆరోగ్యం బాగుంటుంది, ఆదాయం మనకు బాగానే వస్తుంది. అలాగే చౌడు భూమి కాబట్టి ఇంతవరకే జరుగుతుంది. అదే మంచి నేల అయ్యి నీటి వసతి ఉంటే, కాలువ నీళ్లు పెట్టుకునే అవకాశం కనుక ఉంటే ఖచ్చితంగా రెండో పంట కూడా పండించుకోవచ్చు, బ్రహ్మాండంగా పండుతుంది. వీలైనంత వరకు 360 రోజులు పచ్చగా ఉంచుకునే ప్రయత్నం చేసుకోవాలి భూమిని మనం. అప్పుడు భూమి చాలా సారవంతంగా బాగుంటుంది, గుల్లపారి మెత్తదనంగా పైరు బాగా ఉంటుంది. కాబట్టి ఈ వ్యవసాయం చేసే ప్రతి ఒక్కరూ కూడా, ముఖ్యంగా ప్రకృతి వ్యవసాయ రైతులు, ఒకవేళ కెమికల్ వ్యవసాయం చేసేవాళ్ళైనా సరే ఒకే పంట మీద ఆధారపడకుండా పలు పంటలు వేసుకోవడం వల్ల చాలా లాభాలు ఉంటాయి. ఒక పంట ఫెయిల్ అయినా ఇంకో పంట సక్సెస్ కావచ్చు. అదే కాకుండా గట్ల వెంట బోర్డర్ క్రాపులు వేసుకోవడము, కూరగాయలు మధ్య మధ్యలో కూరగాయల చెట్లు వేసుకోవటము మన ఇంటి ఖర్చులకు ఉపయోగపడతాయి. తరువాత వాతావరణాన్ని బట్టి, చేను యొక్క పరిస్థితిని బట్టి ఆయనకి సరిపడేటువంటి విత్తనాలను ఎంచుకుని వేయటంలో చాలా ముఖ్య పాత్ర ఉంది. ఎందుకంటే ఇప్పుడు బాగా నిర్రగొట్టింది నేల, తేమ శాతం లేదు. అయినా కూడా ఈ ధనియాల పంట సక్సెస్ఫుల్గా పూతొచ్చి పిందబడి బ్రహ్మాండంగా ఉంది, గ్రీనరీగా ఉంది. కాబట్టి మనం ఒకే ఆలోచన మానుకొని ఏ పరిస్థితుల్లో ఏ పంట వేయాలో నిర్ణయించుకొని పలు పంటలు వేసుకునే విధానం వల్ల రైతులకు చాలా ప్రయోజనాలు ఉంటాయి. ఈ 82 సెంట్ల భూమికి గాను నేను ప్రధాన పంటకు సంబంధించి 8 కేజీల ధనియాలు తీసుకున్నాను. అలాగే 100 గ్రాముల సన్ఫ్లవర్ విత్తనాలు తీసుకున్నాను. అలాగే బోర్డర్ క్రాప్ జొన్నకి కేజీన్నర జొన్న విత్తనాలు తీసుకున్నాను. కొద్దిగా దోస విత్తనాలు కలపడం జరిగింది. కొద్దిగా ఆవాలు వేయడం జరిగింది. అలాగే ఓ 50 విత్తనాలు ఆముద విత్తనాలు పెట్టడం జరిగింది. ఇవన్నీ కూడా ఒక క్రమ పద్ధతిలో ఒక ప్లాన్ ప్రకారం చేసుకుంటే మంచి దిగుబడి, మంచి ఉపయోగకరమైనటువంటి విధంగా ఉంటుంది మనకి. ముఖ్యంగా రైతు సోదరులందరికీ కూడా ఒక నా విజ్ఞప్తి ఏంటంటే, వీలైనంత వరకు ఈ ప్రకృతి వ్యవసాయ విధానాలను అవలంబించి ఆరోగ్యాన్ని కాపాడుకోండి, అలాగే భూమిని కాపాడండి, పర్యావరణాన్ని కూడా కాపాడండి. ఒకవేళ అలా వీలు కాని పక్షంలో కనీసం మన ఇంటి దగ్గర కానీ కొద్దిపాటి స్థలంలో కానీ పెరటి తోటలైనా సరే ఎలాంటి రసాయనాలు వాడకుండా ఈ ప్రకృతి వ్యవసాయ పద్ధతుల్లో పండించుకున్నట్టయితే కూరగాయలు మనకు ఖర్చు మిగులుతుంది, మన ఆరోగ్యం బాగుంటుంది, తద్వారా మనకి అనేక ప్రయోజనాలు కలుగుతాయి. కాబట్టి ఖచ్చితంగా కూరగాయల వరకైనా కనీసం అవకాశం లేనప్పుడు ఆ పద్ధతుల్లో పండించుకోవాల్సిందిగా రైతులకి విజ్ఞప్తి చేస్తున్నాను. సో ఇప్పుడు నేను కూడా ఇదే విధంగా ఇంటి దగ్గర కూడా ఎలాంటి కెమికల్స్ లేకుండా మాకున్నటువంటి కొద్దిపాటి స్థలంలోనే అనేక రకాల కూరగాయ మొక్కలు వేసుకొని మా కుటుంబానికి, మా పిల్లలకు అందరికీ సంబంధించినటువంటి కూరగాయలు అందులోనే పండించుకొని ఆ కూరగాయల ఖర్చులు కూడా మిగుల్చుకుంటున్నాను. ఇది చేస్తున్నా కాబట్టి అందరూ ఇలా చేయాలని కోరుకుంటున్నాను. ధన్యవాదాలు.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, ఇతరులకు షేర్ చేయండి. వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలపండి. మరిన్ని వ్యవసాయ వీడియోల కోసం రైతు నేస్తం యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి నోటిఫికేషన్స్ ద్వారా తాజా వీడియోల సమాచారం పొందండి.